ఇప్పుడు రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ చూసాము కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి, దర్శన్ అండ్ పవిత్రాకి సంబంధించి. సేమ్ ఇలాంటి ఒక ఫాలోవర్, ఒక ఫ్యాన్ తనకి రెగ్యులర్గా మెసేజ్లు చేశాడు. ఆ number
No, I think he was sending her all sorts of obscene messages, judging her. See, because Pallavi Gowda is Darshan's partner. She's not his, they are in a relationship. వాళ్ళు పర్సనల్ లైఫ్ వాళ్ళదండి. ఇప్పుడు ఏమైందంటే సొసైటీలో ఈ సోషల్ మీడియా ద్వారా ఏమైందంటే అందరూ పర్సనల్ లైఫ్ వచ్చి పబ్లిక్ మన ప్రాపర్టీ లాగా, మనం ఏమో పెద్ద జడ్జి లాగా, మనం ఏమో రాజా హరిశ్చంద్ర లాగా, we have decided people. మీ ఇంట్లో ఏం జరుగుతుందో అనేది మీరు చూసుకోరు. అవతల వాళ్ళు లైఫ్లో ఏం జరుగుతుందో దానికి జడ్జిమెంట్ వేయాలి, వాళ్ళని హరాస్ చేయాలి. ఈయన ఈ చనిపోయేవారు, సారీ, వైలెన్స్ ఎప్పుడు మనం ఎంకరేజ్ చేయలేము, we're not supporting, but that guy was not a good guy. He was harassing her. What is his business?
అవును.
Why he should send messages to a personality? Okay, Darshan చేసింది తప్పు, తప్పుగానే ఉండని, అది ఎవరు చూసుకోవాలి? తప్పుగా ఉంటే దానికి సోషల్ మీడియాలో ఆల్రెడీ కామెంట్స్ వేస్తున్నారు కదా. మరి పోలీస్ ఉంది, కోర్టు ఉంది, వాళ్ళకి పర్సనల్ లైఫ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు, his first wife is there, it is their business, right? Public వాళ్ళకి ఒక సెలబ్రిటీకి మెసేజ్ పంపి హరాస్ చేయడం అనే ఆ హక్కు ఎవరిచ్చారు? In Darshan's case it went too far. He is a hot tempered person. I think he and his fans ఏదో కొడతాము, ఒక గుణపాఠ నేర్పిస్తాము అని అనుకున్నారో ఏమో, ఆ అబ్బాయి ఏమో చనిపోయారు.
అవును.
So it's a mess. కానీ అందరికీ అన్నిటికీ ఒక హద్దు ఉండాలి కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఇప్పుడు రష్మిక చూడండి, రష్మిక ఫేస్ని ఏఐ చేసి ఎంత
ఎలా ట్రోల్ చేసి యూజ్ చేశారు.
చీప్గా యూస్ చేశారు. ఇప్పుడు రేపు ఏఐలో ఈ రోజుల నేను ఏఐ నేను కూడా ఇప్పుడు చేస్తున్నా కదా, చూస్తున్నా, nude pictures of obscene pictures of anybody you can get like that free.
any అవును.
డబ్బులు ఖర్చు కూడా లేదు. పని పాట లేని వాళ్ళు ఇదే చేస్తూ ఉంటే ఎవరికైనా ఎక్కడైనా ట్రిగ్గర్ అయిపోతుందా లేదా?
ఎగ్జాక్ట్లీ.
మీరు ఒక పాలిటీషియన్కి ఇలా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? మీరు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి చేస్తే మీరు సేఫ్టీగా ఉండగలరా? మాయమైపోతారు మీరు. ఏమైంది, ఎవరికి అయింది అనేది తెలీదు తర్వాత.
హ్మ్.
కానీ ఫిల్మ్ స్టార్స్కి చేస్తే ఫిల్మ్ స్టార్స్ ఊరుకోవాలి. అదేంటండి? I don't support that. I don't say people should go and kill people or hit people.
హ్మ్.
కానీ ఎంత తట్టుకోగలము? ఎక్కడైనా ఎవరికైనా కొంచెం బస్ట్ అవుతుంది కదా.
అవును.
People should be kind, no?
Exactly.
And it's not your business అండి. నేను ఓపెన్గా చెప్తున్నాను, అందరికీ పర్సనల్ లైఫ్ ఉంటుందండి. అందరూ ఎవ్వరు ఇంటిలో వెళ్ళి మనం చూసినా అక్కడ ఏవైనా ఒక లోటు ఉంటాయి, ఒక తప్పులు ఉంటాయి, నేరాలు ఉంటాయి, నేరాలు కూడా ఉంటాయి. మనం చూడలేదు, కానీ మాకు తెలుసు కదా, మాకు తెలుసు కదా, మనస్సాక్షికి తెలుసు కదా, తప్పు చేయలేని వాళ్ళు ఎవరు లేరు కదా.
అవును. ఎగ్జాక్ట్లీ.
మీరెవరండి అంటే తప్పు కూడా కాదు, ఒకరు పర్సనల్ లైఫ్లో ఒక రిలేషన్షిప్ అనేది తప్ప, అది ఎలాంటి తప్పు? అది తప్ప రైటా అని చెప్పే హక్కు ఎవరికి ఉంది?